Hi guys, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి మా పెళ్లి రోజు ఫ్రెండ్స్. అందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. కాళహస్తి వెళ్తున్నాము గుడికి పూజ చేయించుకునేదానికి. అక్కడంతా షూట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అలాగే చిన్న సర్ప్రైజ్ ఉంది మా ఆయనకి, అదేందో చూసేద్దురు రండి.
ఇది ముందు రోజు షాపింగ్కి వెళ్ళాము, నేను నా కూతురు వెళ్ళాము. మా బాబుకి తెలియదు, నాకు నా కూతురికే తెలుసు. మా బాబుకి ఏం చెప్పాలన్న భయము, ఏమన్నా చెప్పకూడదు, ఇలాంటి సర్ప్రైజ్ ఇవ్వాలంటే నా కొడుకు అస్సలు తెలియకూడదు, చెప్పేస్తాడు. అంటే కావాలని కాదు, తను దాచుకోలేడు, చెప్పేస్తాడు. ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. మామూలుగా మా హస్బెండ్కి వైట్ అంటే ఇష్టము, కానీ కలర్ చొక్కాలు కూడా అప్పుడప్పుడు వేస్తాడు. ఒకటి సెలెక్ట్ చేసి తీసుకెళ్ళాను ఫ్రెండ్స్.
మా ఆయనకి సర్ప్రైజ్ ఇస్తున్నాను. దీంట్లో ఏముందో ఎవరికి తెలియదు, ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఏం చేస్తున్నావు? ఏం ఎందుకు కూర్చున్నావా?
ఏం చేయాలి? పోదాం బా, టైం అవుతుంది. కాళహస్తికి.
ఏం మీరు నాకు
ఏంది ఇదే?
నువ్వైతే ఇలేదు కదా, నేనైనా ఇస్తా.
ఏంది అసలు ఇది?
చూడు ఏందో.
ఏంది ఇది? కట్రాయర్ ఉంది.
అదే ఏందే, బాగుందా బాగలేదా?
బాగుంది.
చెప్పు, బాగుందా బాగలేదా?
ఇప్పుడు ఎందుకు ఇవన్నీ?
ఇప్పుడు అవన్నీ వద్దయితే వద్దా? ఎందుకు అన్నావనే, సరేలే ఎందుకు అని.
దీంట్లో ఏం పెట్టావా?
దీంట్లో మళ్ళీ పెట్టా.
బాగుంది.
చేంజ్ చేసుకో చెప్పు.
చేంజ్ చేసుకునేదానికి వెళ్ళాడు హస్బెండ్. ఈ లోపల నేను పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా ఎప్పుడు కూడా మా హస్బెండ్ అలా జోకులుగా మాట్లాడతాడు, చాలా బాగా జోకులు వేస్తాడు, కామెడీలు చేస్తుంటాడు. మీకు ముందు ముందు మీరే చూస్తారు. ఇప్పుడు కూడా మధ్యలో ఒక డైలాగ్ కొడతాడు, మీరు బాగా గమనించండి ఏం మాట్లాడతాడో. ఎప్పుడు అట్లాగే నన్ను చెప్పి ఏడిపిస్తూ ఉంటాడు. పూజ చేసుకుంటున్నాను. అక్షింతలు దేవుని కాడ పెట్టి, సంవత్సరానికి ఒకసారైనా భర్త కాలు మొక్కాలి కాబట్టి దేవుని కాడ అక్షింతలు పెట్టుకొని దీపారాధన చేసుకుంటున్నాను. ఆశీర్వాదం తీసుకుంటాను ఫ్రెండ్స్. కొంచెం జలుబు చేసింది, గొంతు కొంచెం అదోలాగుంది. ఇప్పుడు చూడండి ఏమంటాడో మీరే చూడండి. ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక డైలాగ్ వస్తుంది, బాగా గమనించండి.
షర్ట్ ఎలా ఉందా?
బాగుంది.
నా టేస్ట్ ఎప్పుడు బాగుంటుంది.
నా టేస్టే బాగుండదు.
చూసేది కదా ఫ్రెండ్స్ ఏమన్నాడో, ఇది ఇంకా చాలా తక్కువ, ఇంకా ఎట్లా చెప్పి ఏడిపిస్తాడంటే అట్లా ఏడిపిస్తాడు. స్టార్ట్ అయిపోయాము, కాళహస్తి వెళ్తున్నాము. ఇది రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, డెవలప్ చేస్తున్నారు, బాగా చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ఇది కొత్తగా కడుతున్నారు పక్కనే. ఆత్మకూరు బస్ స్టాండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బస్సులు ఆగుతాయి. ఇది చిన్న బస్ స్టాండు, మనం ఎక్కాల్సింది పెద్ద బస్ స్టాండు. అది ఇంకొంచెం దూరము, చాలా దూరం పోవాలి. బస్ స్టాండ్ కాడ ఇక్కడ ఇవన్నీ ఇక్కడ మామిడి పళ్ళు, తాటికాయలు అన్నీ ఇక్కడ పెట్టి అమ్ముతారు. ఏం కావాలన్నా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇదే విఆర్సి. ఇక్కడ మేము ఈ సెంటర్లో బాదం పళ్ళు ఫేమస్. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇదే బస్ స్టాండ్, పెద్ద బస్ స్టాండు. అంటే లాంగ్ ఊర్లకి వెళ్ళాలంటే ఇక్కడే బస్సులు ఆగుతాయి. నేను ఇందాక చూపించిన బస్ స్టాండు చిన్న చిన్న ఊళ్ళు, ఇక్కడ నెల్లూరు, కావలి ఇలాగా చిన్న చిన్న ఊళ్ళకి అక్కడి నుంచి వెళ్తాయి. తిరుపతి, కాళహస్తి, చెన్నై అలా వెళ్ళాలంటే పెద్ద బస్ స్టాండ్కి రావాలి. అదే బస్సు ఎప్పుడు 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకటి, 10 నిమిషాలకు ఒకటి బస్సు ఎప్పుడు ఉంటుంది. టైమింగ్స్ అని ఇన్ని ఏం లేదు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. వాటర్ బాటిల్ తీసుకునేందుకు వెళ్ళాడు. ఇప్పుడు ఇక్కడ కూడా నన్ను క్యామెరాలు పట్టిస్తూ ఉన్నాడు. వచ్చేసాం ఫ్రెండ్స్. 10కి ఎక్కాము బస్సు. కరెక్ట్గా 1కి కాళహస్తిలో దిగాము. పక్కనే భక్త గండప్ప గుడి ఉంటే షూట్ చేస్తున్నాడు మా వారు. మేము వెళ్ళింది మంగళవారం రోజు అయినా కూడా చాలా రష్ ఉంది. మేము ఇంకా మండే వెళ్ళాలనుకున్నాము. ఇంకెందుకు పెళ్లి రోజు ఉంది కదా, ఆ రోజు వెళ్దామని, ఎట్టో మళ్ళీ అప్పుడు కూడా వెళ్ళాల్సి వస్తుంది, ఒకేసారి వెళ్దామని మంగళవారం రోజు మ్యారేజ్ డే రోజు వచ్చాము. లేకుంటే మండే రోజు వెళ్ళి ఉండాల్సింది. ఆ రోజు రాకపోవడమే మంచిది అనిపించింది. ఎందుకంటే మేము ఆ రోజు మంగళవారం రోజు అయినా కూడా ఎంత జనాభా ఉన్నారంటే అబ్బా ఎందుకులే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అది అన్నదానానికి వెళ్తున్నారు. ఇప్పుడు క్యూలు కూడా పెంచారు, 5 క్యూలు ఎగస్ట్రా పెట్టారు. చూడండి అంత. ఇంకా ఇది కాక మళ్ళీ పక్కన కూడా అంతే జనాభా ఉన్నారు, చాలామంది ఉన్నారు. కరెక్ట్గా మేము 1కి వెళ్ళాము క్యూలోకి. అన్నం తిని బయటకు వచ్చేసరికి 2:30, 3 అలా అవుతుంది. చూడండి ఎంతమంది కూర్చో ఉన్నారు. భోజనం మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కడుపు నిండా తినొచ్చు, ఎంత కావాలంటే అంత పెడతారు. సాంబారు, పచ్చడి, రసం, పొంగలి, తాలింపు, మజ్జిగ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలుగా ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. ఇదో ఇక్కడ అన్నం అక్కడ వండేది. మేము బయటకు వచ్చేటప్పటికి షూట్ చేసాము. అప్పటికి వండుతానే ఉన్నారు. 3 అవుతున్నా కూడా ఇంకా వండుతానే ఉన్నారు. తినేసి పూజకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే రాహుకాలంలో పూజ చేయించుకోవాలని అందుకని అంతసేపు ఉన్నాము. కరెక్ట్గా 3:30 నుంచి 4:30 వరకు రాహుకాలం ఉంది. ఈ లోపల పూజ చేసుకోవాలని మేము అలాగే లేట్ చేసాము. వచ్చినా కూడా వెళ్ళలేదు.
అలాగే పూజ చేయించుకోవాలని ఆ రాహుకాలంలో చేయించుకోవాలని చాలామంది ఆగిపోయారు జనాభా. అప్పుడు చేయించుకుంటే మనం అనుకుంది జరగద్దని అదొక నమ్మకము. అందుకే మేము ఆ టైంలోనే చేయించుకున్నాం. ఆ టైంలో చేయించుకోవాలనే మేము లేటుగా వెళ్ళాము. 10కి అలా ఎక్కాము బస్సు, లేదంటే చీకటి తెలిపోయి ఉండేవాళ్ళము. చూడండి ఫ్రెండ్స్, ఎంత జనాభా ఉన్నారు. ఇది కాక పొద్దున్న నుంచి మళ్ళీ ఎన్ని బ్యాచ్లు చేశారంటే చాలా చాలా బ్యాచ్లు చేశారు. ఈ పూజలో కూడా రకాలు ఉన్నాయి. 500, 700, 2500, 5000 ఇలా. పూజ మటుకు అదే పూజ, కాకపోతే రూములు చేంజ్ చేస్తారు అంతే. దేవుడి కాడ కూర్చోబెట్టడం, ఏసీ రూమ్ అని అలాగా, అంతకు మించి ఇంకేం ఉండదు. పూజ అయితే ఒకటే పూజ అంతే ఫ్రెండ్స్. మేము చేయించుకొని ఇంక బయలుదేరాము. మా వీడియోగా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you.